ధనుర్మాసం స్పెషల్ ఇరవై ఐదవ రోజున తిరుప్పావై చదివాక స్వామివారికి పల్లకి సేవ దీపోత్సవం అండి. చక్కగా జరుగుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా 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 గోవిందా.
ఇది పల్లకిలో పెట్టాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎక్కడున్నా రావాలి ఇక్కడికి, రాముల వారి గుడి దగ్గరికి రావాలి.
ఏ బజారు?
కోలాటం వాళ్ళు తొందరగా రావాలమ్మా, లేట్ అవుతుంది. కోలాటం వాళ్ళు తొందరగా రండి. కోలాటం మాస్టర్ గారు
గణేశ శరణం శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ వాహన శరణు గణేశ మునిజన వందిత శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. మూషిక వాహన శరణు గణేశ. మూషిక వాహన శరణు గణేశ. మోదక హస్త శరణు గణేశ. మోదక హస్త శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. శరణం తక తకిత జను దీంత తకిత తక తకిత జను దీంత తకిత తక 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 తకిత జను దీంత తకిత తక తకిత జను దీంత తకిత అయ్యకు తదిమిత.
చూడలేదే నిన్ను తీయాలని. ఎలగదు గట్టిగా తొందరగా.
జై శ్రీరామ్. శ్రీరామ్. చక్రం కోపమ్మ. తా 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 తా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ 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 శ్రీరామ. శ్రీరామ జయ జయ రామ. జయ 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 శ్రీరామ.
ఫోటో తీయాలమ్మా తీ.
శ్రీరామ జయ రఘురామ. జయ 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 శ్రీరామ. కరుణా సాగర్ శ్రీరామ. కమలదళాక్ష రఘురామ. అయోధ్యవాస
అలా పల్లకి ఊరేగింపేలో ఊరేగించేలోపు మేమైతే అందరం ఇలా ఒత్తులు రెడీ చేసుకొని ఉన్నామండి. వచ్చాక స్వామివారికి హారతి నివేదించాక, ప్రసాదం నివేదించాక, హారతి ఇచ్చాక మేము దీపోత్సవం స్టార్ట్ చేస్తాము. చూడండి, ఇక్కడ గుడి దగ్గరికి వచ్చింది. ఇలా మేము అన్నీ రెడీ చేసేసుకొని ఉన్నాము.
ధరణివాస శ్రీ షణ్ముఖనాథ. ధరణివాస శ్రీ షణ్ముఖనాథ. శంభో శంకర హర హర పురుష. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ. విజయవాడలో శ్రీ కనక దుర్గవే మంజుల.
ఇంకా లాస్ట్ లాస్ట్ స్వామివారి ముందు, స్వామివారి అదే గుడి దేవస్థానం ముందు ఇలా ఒక పాటకేసారండి. ఈ పాటకి వేసేసి తర్వాత ఇంకా స్వామివారిని అయితే ఇంకా లోపలికి తీసుకొచ్చేసారు.
మొదలు వాళ్ళు తినేవాళ్ళు తింటారు.
ఇప్పుడైతే దీపోత్సవం ఫస్ట్ దేవుడికి హారతి ఇవ్వాలన్నమాట.
ఒక లైన్ అటు నుంచి రానియండి, లేకపోతే లేకపోతే ఇటు నుంచి అన్నా పోనీయండి.
ఆరగించవయ్యా అయ్య రామయ్య, ఆరగించవమ్మా అమ్మ సీతమ్మ. కందచక్కెరతో కదిలి మా పండ్లతో నిండు వేసతను పండ్ల శివమా, ఆరగించవయ్యా అయ్య రామయ్య, ఆరగించవమ్మా అమ్మ సీతమ్మ. పాయసాన్నముతో పానకం పంచవయ్యా అయ్య రామయ్య, ఆరగించవమ్మా అమ్మ సీతమ్మ. పేదనైతినని భేదమే
போத்தி குன்று படைய எடுத்தாய் குணம் போத்தி என்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே எட்டி பறை கொள்வார் ஏதோரும்பாவாய். அன்று శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కస్తూరి కస్తూరి వాసనావాసి షోడశే శ్రీమత్రినాథాయ దేవరాజాయ మంగళం. అమరాకుచకస్తూరి కర్పమండిత వక్షసే యాదవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా.
குன்னுக்குடையா விடுத்தாய குணம் போத்தி என்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றனுகன் சேவகமே எத்தி பறை கொள்.